Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Sankranti పర్వదినాన్ని పురస్కరించుకొని నాటి ప్రకాశం జిల్లా, నేటి మార్కాపురం జిల్లాలోని ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి సంక్రాంతికి అంగరంగ వైభవంగా ఒంగోలు జాతి పశు ప్రదర్శన జరగబోతోంది. ఈ నెల పదకొండు నుంచి పద్నాలుగు వరకు. పదకొండవ తారీఖు రెండు పళ్ళ విభాగానికి, పన్నెండవ తారీఖు ఆరు పళ్ళ విభాగానికి, పదమూడవ తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి, పద్నాలుగో తారీఖు సీనియర్స్ విభాగానికి ఈ యొక్క ప్రదర్శనలు జరగబోతున్నాయి. ప్రతి విభాగంలో మొత్తం తొమ్మిది బహుమతులు ప్రకటించారు నిర్వాహకులు. జాతీయ స్థాయిలో ఈ యొక్క ప్రదర్శనకు వేదికగా నిలిచిన ఈ ఎర్రగొండపాలెం ప్రదర్శనకు కమిటీ కార్యనిర్వాహకులుగా గౌరవనీయులు శ్రీ ఆరికట్ల శివారెడ్డి గారు, ఆలూరు గ్రామం, నంద్యాల జిల్లా. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, ప్రముఖ సారథి అయినటువంటి శ్రీ రాయపాటి విశ్వేశ్వరరావు గారు, పల్నాడు జిల్లా. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు శ్రీ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, గుంటూరు జిల్లా. వీరితో పాటు స్థానిక ఎర్రగొండపాలెం పెదకాపు గౌరవనీయులు గోపు వెంకటరెడ్డి గారు, వీరి యొక్క సమక్షంలో, వీరి యొక్క కార్యనిర్వహణలో ఈ పోటీలు జరగబోతూ ఉన్నాయి. ప్రదర్శనకు విచ్చేసేటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు, సారథులు అందరికీ కూడా చక్కని భోజన వసతి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. విశాలమైనటువంటి ప్రాంగణంలో అత్యంత సుందరంగా ఈ యొక్క కోర్టు నిర్మాణం జరిగింది. ఇరువైపులా చక్కని చలువ పందిళ్లతోటి ప్రేక్షకులు సంబరంగా, సంతోషంగా వీక్షించడానికి, ఈ ప్రదర్శన తిలకించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ విభిన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒంగోలు జాతి పశు పోషకులందరూ కూడా ఈ యొక్క ప్రదర్శనకు విచ్చేసి ఈ పోటీల్లో పాల్గొని ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా ఈ యొక్క కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. నల్లమల అటవీ ప్రాంతానికి అంచున ఉన్న ఈ ఎర్రగొండపాలెం పట్టణంలో పశు ప్రేమికులు, పశు పోషకులు, రైతులు నిండుగా మెండుగా ఉన్నారు. ఇలాంటి పట్టణంలో ఒంగోలు జాతి పశు ప్రదర్శన జరిగితే ఎంతో బాగుంటుందని నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేవాడిని.
అలాంటి ఈ యొక్క ప్రాంతంలో ఇంత వైభవంగా బ్రహ్మాండమైన పశు ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రాంతంలో ఒక గొప్ప ఒంగోలు జాతి పశు ప్రదర్శన జరిగితే బాగుంటుందని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేవాడిని. అలాంటి కళ ఈ యొక్క సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని అది జరగబోతూ ఉంది. చిన్న సన్నకారు రైతులకు ఎంతో సంతోషాన్ని, ఉత్సాహాన్ని అందించే రెండు పళ్ళ విభాగం ప్రదర్శన కూడా జరుపుతూ ఉన్నారు నిర్వాహకులు. రెండు పళ్ళ విభాగానికి బండ బరువు సుమారుగా ఎనిమిది క్వింటాలు ఉంటుంది. అలాగే ఆరు పళ్ళ విభాగానికి బండ బరువు పదకొండున్నర పన్నెండు క్వింటాలు ఉంటుంది. న్యూ కేటగిరీ విభాగానికి బండ బరువు పదిహేను క్వింటాలు ఉంటుంది. ఇక సీనియర్స్ విభాగానికి మీరు చూస్తున్న ఈ బండ ఇరవై ఒక్క క్వింటాలు ఉంటుంది. ఇక పదకొండవ తారీఖు జరిగే రెండు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై ఐదు వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదిహేను వేలు, ఏడవ బహుమతి పదివేలు, ఎనిమిదో బహుమతి ఎనిమిది వేలు, తొమ్మిదో బహుమతి ఆరు వేలు. ఇక ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి అరవై వేలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేలు, ఆరో బహుమతి ఇరవై వేలు, ఏడవ బహుమతి పదిహేను వేలు, ఎనిమిదవ బహుమతి పదివేలు, తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేలు. ఇక పదమూడవ తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండవ బహుమతి ఎనభై వేలు, మూడవ బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి యాభై వేలు, ఐదవ బహుమతి నలభై వేలు, ఆరవ బహుమతి ముప్పై వేలు, ఏడవ బహుమతి ఇరవై ఐదు వేలు, ఎనిమిదవ బహుమతి ఇరవై వేలు, తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలుగా నిర్ణయించారు. ఇక పద్నాలుగో తారీఖు సీనియర్స్ విభాగానికి జరిగే ప్రదర్శనకు మొదటి బహుమతిగా లక్ష యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి లక్ష రూపాయలు, మూడవ బహుమతి ఎనభై వేల రూపాయలు, నాలుగో బహుమతి డెబ్బై వేల రూపాయలు, ఐదో బహుమతి అరవై వేల రూపాయలు, ఆరో బహుమతి యాభై వేలు, ఏడవ బహుమతి నలభై వేలు, ఎనిమిదవ బహుమతి ముప్పై వేలు, తొమ్మిదవ బహుమతి ఇరవై వేల రూపాయలు. ప్రతి విభాగానికి తొమ్మిది బహుమతులు ప్రకటించారు కమిటీ వారు. ఈ యొక్క పోటీలకు యాంకర్స్గా వ్యవహరించబోతున్నటువంటి వారు రాధాకృష్ణ గారు, పెనుమత్స గ్రామం, కృష్ణా జిల్లా, నారాయణ స్వామి గారు, అనంతపురం జిల్లా, గూడ శ్రీనివాసరావు గారు, దుర్గి గ్రామం, పల్నాడు జిల్లా, కొండ్రు వెంకటరామరెడ్డి గారు, అక్కపల్లి గ్రామం, మార్కాపురం జిల్లా. ఇక ఈ పోటీలు నాలుగు రోజుల పాటు ప్రత్యక్ష ప్రసారం అందించబోతోంది మన channel Raju Creatives The Life of Ongole Cattle. గౌరవ శాసనసభ్యుల యొక్క కమిటీ, స్థానిక పెదకాపు గౌరవనీయులు గోపు వెంకటరెడ్డి గారి యొక్క హృదయపూర్వక ఆహ్వానంతో, అలాగే పశు ప్రేమికులు పెద్దలు ఆరికట్ల శివారెడ్డి గారు, ప్రముఖ సారథి శ్రీ రాయపాటి విశ్వేశ్వరరావు గారి యొక్క ప్రేమపూర్వక ఆహ్వానంతో మన ఛానల్ నుంచి ఈ నాలుగు రోజులు కూడా ఈ ప్రదర్శన ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన మిత్రులు, సోదరులు, నా యొక్క శ్రేయోభిలాషులు అందరూ అంగరంగ వైభవంగా జరగబోతున్న ఈ సంక్రాంతి రైతు సంబరాలు ఒంగోలు జాతి పశు ప్రదర్శన మార్కాపురం జిల్లా యర్రగొండపాలెం పట్టణం నుంచి జరగబోతున్న ప్రముఖమైనటువంటి ఈ పశు ప్రదర్శన వీక్షించడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంత వ్యాప్తంగా ఒంగోలు జాతి పశువులను పెంచి పోషిస్తున్న పశు పోషకులు, పశు ప్రేమికులు అందరూ కూడా ఈ ప్రదర్శనలో పాల్గొని ఈ పోటీలను విజయవంతం చేసి యర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులకు ఒక గొప్ప స్ఫూర్తిని, సంతోషాన్ని అందించి వారు ఈ ప్రదర్శనను నిరంతరాయంగా ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా మీ యొక్క ఆశీస్సులు వారికి అందించాలని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రదర్శనలు జరగటం వల్ల రైతులకు ఒక స్ఫూర్తి, రైతులకు ఒక సంతోషం, రైతులకు కొండంత అండగా అనిపిస్తుంది. రైతులు ఉన్నంతకాలం, ఒంగోలు జాతి పశువులు ఉన్నంతకాలం, పశు ప్రేమికులు ఉన్నంతకాలం, పశు ప్రదర్శనలు నిర్వహించే దాతలు ఉన్నంతకాలం, ఇలాంటి గొప్ప గొప్ప నిర్వాహకులు ఉన్నంతకాలం ఈ యొక్క పశు ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క పశువులు, ఈ యొక్క ఒంగోలు జాతి పరిడవిల్లుతూ ఉంటుంది. భావితరాలకు ఈ యొక్క జాతి మూలాలు అందుతూ ఉంటాయి. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఈ ఒంగోలు జాతి నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది. భారతదేశానికి గర్వకారణమైన, ప్రపంచానికే తలమానికమైన, మన తెలుగు రాష్ట్రానికే ఘనమైన ఈ యొక్క ఒంగోలు జాతి ఫరడవెళ్ళాలని, ఈ జాతి విస్తరణ కొనసాగాలని, ఈ యొక్క జాతి భావితరాలకు అందాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.